నమస్తే. భారత విదేశాంగ మంత్రి జైశంకర్ దాదాపు నాలుగైదు సంవత్సరాల విరామం తర్వాత చైనా వెళ్ళడం జరిగింది. అంటే గల్వాన్ ఉదంతం తర్వాత జైశంకర్ చైనా వెళ్ళడం ఇదే మొదటిసారి. అయితే అక్కడ ఫారెన్ మినిస్టర్ వాంగ్ యీని కలవడంతో పాటు చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ని కూడా కలిశారు. అయితే ఈ భేటీ తర్వాత మన దేశంలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చాలా కామెంట్స్ చేశారు. ఈ భేటీని తప్పుపెట్టారు, జైశంకర్ని విమర్శించారు. అసలు చైనా ముందు భారత్ తల వంచింది, పహల్గామ్ అటాక్ లాంటి అటాక్ వెనుక చైనా ఉంది కాబట్టి ఎందుకు వాళ్ళని నిలదీయడం లేదు అంటే కలవడమే రాహుల్ గాంధీకి అభ్యంతరమా లేకపోతే ప్రశ్నించలేదని అభ్యంతరమా అనేది ఇప్పుడు చర్చించాల్సినటువంటి విషయం. అసలు ఈ చైనా పర్యటనలో షీ జిన్పింగ్తో కానీ లేకపోతే అక్కడ ఫారెన్ మినిస్టర్తో కానీ జైశంకర్ గారు ఏ అంశాల గురించి ప్రస్తావించారు, ఏ అంశాలు చర్చకు వచ్చాయి, let's discuss briefly. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం.
గల్వాన్ ఇన్సిడెంట్ తర్వాత జైశంకర్ గారు అక్కడికి వెళ్ళడం అనేది ఫస్ట్ టైం. సో కొంత సిగ్నిఫికెన్స్ ఉంది ఈ టూర్కి. అది కూడా షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్. ఇంతకుముందు రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళారు, అది రక్షణ మంత్రుల సమావేశం, ఇదేమి విదేశాంగ మంత్రుల సమావేశం.
విదేశాంగ
సరే, ఈ సమావేశంలో ఏం చర్చించారు, ఏం మాట్లాడారు అనేది కూడా మాట్లాడదాం. దానికంటే ముందు రాహుల్ గాంధీ ప్రాబ్లం ఏంటి, అసలు రాహుల్ గాంధీ వచ్చినటువంటి సమస్య ఏంటి? ఇప్పుడు ఈయన వెళ్ళి జిన్పింగ్ని కలిస్తే, జైశంకర్ గారు వెళ్ళి జిన్పింగ్ని కలిస్తే, లేకపోతే అక్కడ ఫారెన్ మినిస్టర్ని కలిస్తే ఈయన అబ్జెక్షన్ ఏంటి అసలు?
ఇప్పుడు ఇక్కడ రెండు అంశాలు. చైనాతో ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం.
ఎప్పటి నుంచో ఉన్నాయి,
చైనా మనకు వ్యతిరేకంగా పనిచేస్తుంది అన్నమాట కూడా కొంత వాస్తవం. భారత్ పదే పదే ఆ విషయాన్ని చెప్తోంది.
ఫ్యాక్ట్.
చైనా పద్ధతి మార్చుకోకపోతే సంబంధాల్లో ఇబ్బందులు ఉంటాయి అని ఒక రెండు మూడేళ్ళు ఆ సంబంధాలని పూర్తిగా నిలిపివేయడం కూడా, చైనా భారత్ సంబంధాలు నిలిచి పోవడం కూడా జరిగింది. అటు తర్వాత రష్యాలో జరిగిన సమావేశంలో, బ్రిక్స్ సమావేశంలో భారత్ ప్రధానమంత్రి చైనా అధ్యక్షుడితో సమావేశం కావడం, వీటిల్ని చర్చల ద్వారా పరిష్కరించుకొని ముందుకు వెళ్ళాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ మొత్తం వ్యవహారంలో కొంతమేర చైనా భారతదేశాల మధ్య కొంత చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ చర్చల నేపథ్యంలోనే ఆపరేషన్ సింధూర్ టైంలో పెహల్గాం తర్వాత పాకిస్తాన్కి చైనా పూర్తిగా మద్దతు ఇచ్చేది ఇచ్చింది అన్నది అందరికీ తెలిసిన విషయమే. భారతదేశం, భారతదేశ సైన్యం కూడా దీని మీద స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ రెండు అంశాలు, రాహుల్ గాంధీ చెప్పినట్లు ఈ చైనా చేస్తున్న అంశాలని మనం ఎంత గట్టిగా లేవనెత్తుతున్నాం, చైనా దృష్టికి మనం తీసుకెళ్తున్నాం అన్నది ఇక్కడ మొదటి అంశం రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్న దాంట్లో. భారతదేశం ఎక్కడా కూడా చైనా పాకిస్తాన్ తీవ్రవాదం విషయంలో ఎటువంటి రాజీ లేకుండా మాట్లాడడం జరుగుతోంది.
భయపడలేదు.
అదే చైనాలో మన రక్షణ శాఖ మంత్రుల సమావేశంలో రాజ్నాథ్ సింగ్ జాయింట్ డిక్లరేషన్ని సైన్ చేయడానికి నిరాకరించడం అనేది స్కో చరిత్రలోనే మొదటిసారి.
అవును,
ఒక సభ్య దేశం జాయింట్ డిక్లరేషన్, నార్మల్గా ఏమవుతాయంటే జాయింట్ డిక్లరేషన్స్ కొద్దో గొప్ప కాంప్రమైజ్ అయ్యి ఆ పదజాలాన్ని ఉపయోగించి కాంప్రమైజ్ చేసి సైన్ చేస్తారు. మొట్టమొదటిసారి భారతదేశం సైన్ చేయలేదు, జాయింట్ డిక్లరేషన్ విడుదల చేయలేదు. అదే స్పష్టంగా మనకి ఇక్కడ చెప్తుంది, చైనా వైఖరిని, పాకిస్తాన్ వైఖరిని, తీవ్రవాదానికి మద్దతిచ్చే దేశాల వైఖరిని భారతదేశం ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్నించకుండా వదలదు. ఒకవేళ దాని మీద ఏదైనా కాంప్రమైజ్ కావాలి అనుకుంటే భారతదేశం కాంప్రమైజ్ కాదు అన్న విషయాన్ని రాజ్నాథ్ సింగ్ ఉదంతం మనకి స్పష్టం చేసింది. ఇప్పుడు నిన్న కూడా స్కో విదేశాంగ శాఖ మంత్రుల సమావేశంలో పాల్గొనడానికి జైశంకర్ వెళ్ళాడు.
ద్వైపాక్షిక సమావేశం కాదు కదా.
సమా సమావేశాలుగా ద్వైపాక్షికంగా చైనా పర్యటనకి ఇంతవరకు భారతదేశ నాయకులు ఎవరూ వెళ్ళలేదు. సో చైనాలో స్కో సమావేశాలు మొట్టమొదటిసారి జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి చైనా హోస్ట్ చేస్తోంది ఈ సమావేశాలన్నింటినీ. సో ఆ సమావేశానికి, మల్టీలేటరల్ సమావేశానికి విదేశాంగ శాఖ మంత్రి వెళ్ళాడు. అక్కడ కూడా విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ తీవ్రవాద విషయంలో భారత్ యొక్క రాజీ లేని విధానాన్ని, ఈ విషయంలో పాకిస్తాన్ లాంటి దేశాల అంశాలని ఆయన చాలా స్పష్టంగా పేర్కొనడం, స్పష్టం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ స్కో సమావేశంలో పాకిస్తాన్ కూడా ఉంది. పోయినసారి రాజ్నాథ్ సింగ్ వెళ్ళిన సమావేశంలో కూడా పాకిస్తాన్ రక్షణ శాఖ, మిలిటరీ వాళ్ళు ఉన్నారు.
ఆసిఫ్
ఉన్నప్పటికి కూడా రాజ్నాథ్ సింగ్ చాలా కఠినమైన వైఖరి అక్కడ అవలంబించాడు. ఈ సమావేశంలో కూడా అవలంబించారు. సో ఇప్పుడు ప్రశ్నించడం లేదు, అసలు మాట్లాడడం లేదు అని రాహుల్ గాంధీ అని అంటే అది తప్పు. ఇక రెండవ అంశం, ఈ సమావేశానికి వెళ్ళాలనా వద్దా, మీరు బహిష్కరించే బాగుంటుంది, లేదా మీరు బయట ఒకటి మాట్లాడుతున్నారు, లోపలికి వెళ్ళి ఇంకోటి మాట్లాడుతున్నారు, ఇది ఒక సర్కస్గా చేసి పారేశారనేది రాహుల్ గాంధీ ఏదైనా అంటున్నాడో, మల్టీలేటరల్ సమావేశాలు జరిగినప్పుడు అందులో కేవలం చైనానే కాకుండా రకరకాల దేశాలు పాల్గొంటున్న సందర్భంలో పాల్గొనాల్సిన అవసరం, ఎందుకంటే స్కోలో సభ్యత్వం కూడా మన కాంగ్రెస్ హయాంలోనే తీసుకోవడం జరిగింది. అదేదో ఈరోజు నరేంద్ర మోడీ కొత్తగా తీసుకునింది కాదు.
కొత్తగా వచ్చింది కాదు,
అందులో మనం ఉండాలి అని భావించింది కూడా కాంగ్రెస్ హయాంలోని ప్రధానమంత్రులే. అందుచేత అటువంటి ఒక ముఖ్యమైన వేదికలో భారతదేశం పాల్గొనాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది.
ఉండాల్సిందే,
దాంట్లో పాల్గొనింది ఇక్కడ. అట్లని చెప్పి చైనాకి వెళ్ళాం కదా, చైనా గురించి నాలుగు మంచి మాటలు చెప్పొస్తాము అనే పద్ధతిలో ఈరోజు భారతదేశం లేదు.
అవసరం లేదు.
అది రాజ్నాథ్ సింగ్ రుజువు చేశాడు, ఈరోజు జైశంకర్ రుజువు చేశాడు. ఇక రెండవ అంశం, ఈ జీపింగ్ని కలవడం, చైనా అధ్యక్షుడిని కలవడం ఏదైతే ఉందో అది కేవలం ఈయన విడిగా వెళ్ళి ఆయన్ని కలవలేదు. ఈ అంశం రాహుల్ గాంధీ కానీ మిగతా వాళ్ళు కానీ అర్థం చేసుకోవాలి. ఒక దేశంలో ఒక మల్టీలేటరల్ కూటమి యొక్క సమావేశం జరుగుతున్నప్పుడు ఆ సమావేశానికి హాజరైన వాళ్ళకి ఆ దేశాధినేతలు విందు ఇవ్వడము, కలవడము అనేది ఒక ఫార్మాలిటీ.
ఫార్మాలిటీ.
ఆ ఫార్మాలిటీ ప్రకారం స్కో విదేశాంగ శాఖ మంత్రుల మంత్రులందరితో కలిసి జైశంకర్ ఆయన్ని కలిశాడు. ఇదేదో విడిగా పని కట్టుకొని జైశంకర్ వెళ్ళి చైనా అధ్యక్షుడిని కలవలేదు. అందువల్ల ఇక్కడ రాహుల్ గాంధీ అర్థం చేసుకోవాల్సింది అంటే, నువ్వు చైనాని పూర్తిగా బహిష్కరించమని అడుగుతున్నావా, లేదా చైనాని నిలదీయమని అడుగుతున్నావా, లేదా చైనాతో నువ్వు రాజీ చేసుకోవాలని అడుగుతున్నావు? ఏమడుగుతున్నావు స్పష్టంగా చెప్పే, బహిష్కరించండి అని స్పష్టంగా చెప్పండి, బహిష్కరించేస్తాం. ఒకవైపు మీరేమంటారు, కాంగ్రెస్ నాయకులు మణిశంకర్ అయ్యరు ఇటువంటి వాళ్ళు పాకిస్తాన్తో తీవ్రవాదం కారణంగా మోడీ గవర్నమెంట్ అన్ని సంబంధాలను కట్ చేస్తే వీళ్ళు అక్కడ సమావేశాల్లో పాల్గొని ప్రజల మధ్య సంబంధాలు కావాలి అని చెప్పి వాదించిన వాళ్ళు వీళ్ళందరూ కాంగ్రెస్ నాయకులు. పాకిస్తాన్తో కూడా మంచి సంబంధాలు ఉండాలని కోరుకున్న వాళ్లే. మొన్న పహల్గాం జరగనంత వరకు వీళ్ళు పాకిస్తాన్తో బాగుండాలి అని మాట్లాడిన వాళ్లే. పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఎన్డీఏ గవర్నమెంట్ పోతోంది అని అంటే ఇదొక మతపరమైన అంశంగా చిత్రీకరించే ప్రయత్నం చేసిన వాళ్లే. మరి మీరేం కోరుకుంటున్నారు? చైనాని పూర్తిగా బహిష్కరించమని కోరుకుంటున్నారా, లేదా చైనాతో సమస్యలు పరిష్కరించుకోమని కోరుకుంటున్నారా, లేదా చైనాని మిత్రదేశంగా భావించాలని కోరుకుంటున్నారా? ఆ విషయం రాహుల్ గాంధీ స్పష్టం చేయాలి ఇక్కడ. ఇప్పుడు చైనాతో ప్రత్యక్ష సంబంధాలు అనేవి కొంత ఇబ్బందికరంగా ఉన్నాయనేది అటు చైనా ఇటు భారతదేశం రెండు అధ్యక్ష స్థానాల్లో ప్రధానమంత్రి అధ్యక్షుడు సమావేశమైనప్పుడు అంగీకరించిన విషయం. ఈ ఈ దెబ్బతిన్న సంబంధాలని చర్చల ద్వారా పుష్ పరిష్కరించుకోవాలనుకున్న అంశం కూడా అందరికీ తెలిసిందే. మరి చర్చలు ఎలా జరుగుతాయి? మాట్లాడుకోకుండా బహిష్కరిస్తే జరుగుతాయా? వీళ్ళు చెప్పాల్సింది వీళ్ళు చెప్తారు. మీరు చెప్పినట్లు రోడ్లో నిలబడి ఇద్దరు తిట్టుకొని కొట్టుకున్నట్లు కాదు కదా సమస్య పరిష్కారం. దౌత్యపరంగా భారతదేశం చెప్పాల్సింది భారతదేశం చెప్తుంది, చైనా చెప్పాల్సింది చైనా చెప్తుంది. ఇద్దరు దీన్ని, ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మకమైన అంశం. చైనా భారత్ల మధ్య కేవలం తీవ్రవాదం, పాకిస్తాన్ సంబంధాలే కాదు. చైనాకి భారతదేశం మీద దలైలామా విషయంలో మిగతా విషయాల్లో కొన్ని కోపాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
బోర్డర్ ఇష్యూస్ ఉన్నాయి,
సో ఇది ఒక్క రోజులో ఇదేదో నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చింది కాదు. నెహ్రూ హయాం నుంచి ఈ వ్యవహారం సాగుతోంది. ఇది నెమ్మదిగా పరిష్కారం అవుతుంది.
ఇప్పుడు అలా అనుకుంటే చైనా ఉన్న అన్ని సమిట్స్లో నుంచి కూడా భారత్ బయటకు వచ్చేయడం ప్రాక్టికల్గా తెలివైన నిర్ణయం అంటే డెఫినెట్గా కాదు. బ్రిక్స్లో ఉన్నారు, అలాగని బ్రిక్స్ నుంచి బయటకు వచ్చేస్తామా?
బ్రిక్స్ ఉన్నారు, స్కోలో ఉన్నారు, రక ఇప్పుడు మన రకరకాల ఇతర మల్టీలేటరల్ దీంట్లో ఉన్నారు. అలానే చైనాకి వ్యతిరేకంగా భారత్ క్వాడ్లో ఉంది. మొన్నటిదాకా ఇప్పుడు ఈయన ట్రంప్ వచ్చిన తర్వాత మిత్రదేశమైనా మన మీద టారిఫ్లు వేస్తాను అని బెదిరిస్తున్నాడు.
అవును,
అందువల్ల ఇవి అంతర్జాతీయ సంబంధాల విషయానికి వచ్చేటప్పుడు కొంత గివ్ అండ్ టేక్, పట్టు విడుపుల్లో ఈ వ్యవహారాలు నడుస్తాయి.
పట్టు విడుపు,
అది మనం ఎంత గట్టిగా మన అంశాన్ని చెప్పదలుచుకున్నాము, చెప్తున్నాము అన్న దాని మీద ఇక్కడ రియాక్షన్ ఉంటుంది. చైనా తన సరిహద్దుల్లో ఉన్న ప్రతి దేశాన్ని ఇబ్బంది పెడుతోంది, భారతదేశాన్నే కాదు. అది వియత్నాం దగ్గర నుంచి మలేషియా, ఇండోనేషియా, తైవాను, బర్మా అందరినీ ఇబ్బంది పెడుతోంది.
తైవాన్,
బోర్డర్లో అందరితో తగాదాలే, దక్షిణ చైనా సముద్రంలో అందరితో తగాదాలే. అది చైనా నైజం. అంత మాత్రాన నువ్వు నేను చైనాతో పనిచేయను అన్నావు. మొన్న రేర్ ఎర్త్ మినరల్స్లో చైనా బెదిరించింది, రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ మేము సప్లై చేయము, మమ్మల్ని వ్యతిరేకించే దేశాలు కానీ. ఈరోజు వెయ్యి కోట్ల రూపాయలతో భారతదేశం రాబోయే మూడు నెలల్లో రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ ఏ కంపెనీలు తయారు చేస్తాయో వాళ్ళకి ఇన్సెంటివ్ ఇచ్చి వాటిల్ని ప్రోత్సహిస్తోంది. అంటే రాబోయే మూడు నెలల్లో భారతదేశంలో రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ తయారు కాబోతున్నాయి. ఆల్రెడీ తయారవుతున్నాయి ఇక్కడ, కానీ మన అవసరాలకి తగినంత క్వాంటిటీ తయారు కావట్లేదు. కాబట్టి వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడి ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చి దాని యొక్క కెపాసిటీ పెంచుతోంది. అంటే ఇక్కడ చైనా ఒక రకంగా బెదిరిస్తే పరిష్కార మార్గాలు చూసుకుంటున్నారు ఇక్కడ. ఇది చైనా ఈరోజు బెదిరియడం కాదు, సప్లై చైన్ మేనేజ్మెంట్ని కోవిడ్ తర్వాత చైనా చాలా ఇబ్బంది పెట్టింది అన్ని దేశాలని. సో అన్ని దేశాలు కింద మీద పడుతున్నాయి చైనా నుంచి వాళ్ళ యొక్క సప్లై చైన్ని బయటికి తీసుకురావడానికి. దానికి అవకాశంగా భారతదేశం చైనా నుండి బయటకు వచ్చే పరిశ్రమల్ని, అమెరికన్ పరిశ్రమలు, ఇతర పరిశ్రమల్ని ఆకర్షించడానికి సిద్ధంగా ఉంది. యాపిల్ ఆల్రెడీ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉంటే చైనా మొన్న ఒక రెండు వందల మంది ఇంజనీర్లని వెనక్కి పిలిపించేసుకుంది ఇక్కడ ఇబ్బందులు క్రియేట్ చేయడానికి. ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. నడుస్తున్నంత మాత్రాన మీరు ఇంకా మేము మాట్లాడుకోం, కలము, చెయ్యము, డీల్ చేయాలి.
డిప్లొమాటిక్గానే డీల్ చేయాలి కదా.
ఎక్కడ డీల్ చేయాలి? డిప్లొమాటిక్గా ఎక్కడ డీల్ చేయాలి? మల్టీలేటరల్ ఫోరమ్స్లో డీల్ చేయాలనా, లేదా నువ్వు ద్వైపాక్షికంగా ఒక దేశం ఇంకో దేశంతో మాట్లాడుకునేటప్పుడు డీల్ చేయాలనా, ఎట్లా డీల్ చేయాలి అనేది అక్కడున్న పరిస్థితుల్ని బట్టి భారతదేశం నిర్ణయించుకుంటుంది. అంతేగాని నువ్వు ఈరోజు కూర్చొని చైనా అంత చేస్తుంటే మీరు మళ్ళీ ఎందుకు పోయారు అంటే స్కో సమావేశాలకు పోవద్దని ఆయన చెప్తాడా?
బహుశా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం పార్థసారథి గారు, చైనాకి కాంగ్రెస్ పార్టీకి చాలా అవినాభావ సంబంధం ఉంది. మనకి హిస్టరీ మనకు తెలిసిందే.
ఇప్పుడు చైనా కమ్యూనిస్ట్ పార్టీతో కాంగ్రెస్ పార్టీ ఒప్పందం చేసుకుంది ఉంది,
తర్వాత ఒక మూడు వందల కోట్ల ఒప్పందం కూడా జరిగింది. అదంతా ఎప్పుడు కూడా ఆ విషయం గురించి కాంగ్రెస్ పార్టీ ఓపెన్గా చెప్పదు. ఎందుకు జరిగింది ఆ ఒప్పందము, ఎందుకు ఇచ్చారు, ఆ మూడు వందల కోట్లు ఎందుకు వచ్చినాయి, ఎక్కడికి వెళ్ళింది అని. ఇవన్నీ కూడా బహుశా ఏంటంటే ఇప్పుడు చైనాకి భారత ప్రభుత్వం దగ్గర అవుతుంది కాబట్టి అరే రే మా ఫ్రెండ్ నువ్వు తనుకుపోతున్నారనేటువంటి ఆక్రోశమా లేకపోతే అసంతృప్తి ఏంది అర్థం కాదు మరి.
అది కాంగ్రెస్ స్పష్టం చేయాలి. ఆ రోజు మీరు చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీతో ఈ ఒప్పందం ఎందుకు చేసుకున్నారు? ఇప్పుడు మీరే అంటున్నారు కదా చైనా శత్రుదేశం, శత్రుదేశం లేదా చైనా, నువ్వు నువ్వు డిక్లేర్ చేయి ఈ ఒప్పందాన్ని మేము రద్దు చేసుకుంటాము. కాంగ్రెస్ పార్టీ చేయొచ్చు కదా. ఇప్పుడు చైనా ఇబ్బంది పెడుతోంది, సింబాలిక్గా నువ్వు డిక్లేర్ చేయి, మేము ఈ ఒప్పందాన్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పు, నువ్వు రద్దు చేయొద్దు అని చెప్పు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చైనా మీద కోపం ఉంటే, చైనా చేస్తున్న పనులు అంగీకరించకపోతే నువ్వు సింబాలిక్గా మేము సస్పెండ్ చేయి. ఇప్పుడు భారతదేశం కూడా గల్వాన్ తర్వాత చాలా విషయాల్ని గట్టిగా హ్యాండిల్ చేసింది, నువ్వు కూడా చేయి. భారతదేశం ప్రభుత్వానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీతో చేసుకున్న ఒప్పందాన్ని సస్పెండ్ ఎందుకు చేయదు? ఆ విషయం మాట్లాడరు వీళ్ళు. అది అది యథావిధిగా ఆ రెండు పార్టీల మధ్య, కాంగ్రెస్ పార్టీ భారతదేశంలోని కాంగ్రెస్ పార్టీ, చైనాలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ మధ్య సంబంధాలు కొనసాగుతున్నాయి. వాళ్ళిద్దరూ ఇచ్చిపుచ్చుకునే సహకారం చేసుకుంటూ ఉండి మళ్ళా నువ్వు పైకి చైనాతో నువ్వెందుకు శత్రుత్వం తీసుకో, గట్టిగా మాట్లాడవు, గట్టిగా నిలదీయవు, నువ్వు చెయ్యి, నీది బాధ్యత కాదా కాంగ్రెస్ పార్టీది? సస్పెండ్ చేసి మీరు నార్మలైజ్ చేసుకుంటేనే మేము మీతో మళ్ళా ఈ ఒప్పందాన్ని పునరుద్ధరిస్తాం అని చెప్పమనండి రాహుల్ గాంధీని. ఎందుకు చెప్పడు ఆయన? సో ఇదంతా కూడా కేవలం రాజకీయంగా ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెట్టడం తప్ప, బురద జల్లడం తప్ప, రాహుల్ గాంధీ వాస్తవాలు మాట్లాడుతున్నాడా లేదా మభ్యపెట్టే మాటలు మాట్లాడుతున్నాడా అనేది ఎన్నికల కోసం, లేదా ప్రజల్ని మభ్యపెట్టడానికి చేస్తున్నాడా అనేది ఇప్పటికే ప్రజలందరికీ తెలుసు.
బురద జల్లడం
అందుకనే పదహైదు దగ్గర దగ్గర పన్నెండేళ్లుగా దూరంగా ఉన్నారు. ఇంకా మళ్ళీ ఎన్ని సంవత్సరాలు దూరంగా ఉంటారో వాళ్ళే నిర్ణయించుకుంటారు.
తెలీదు. సో ఫైనల్గా ఈ జైశంకర్ గారి చైనా పర్యటనలో టాక్స్ ఏమేమి అంశాల మీద, దలైలామా విషయం ఈ మధ్య మనం చూసాం, డైలాగ్ వార్ నడిచింది, బార్డర్ ఇష్యూస్ ఎప్పటి నుంచి ఉన్నాయి. ఈ మధ్య వాళ్ళు ఒక ఇది ఇరవై ఏడు ప్రాంతాలకు పేర్లు మార్చేసి చైనా పేర్లు పెట్టుకొని ఒక అది చేస్తూనే ఉంటారు. ఇది ఐదోసారి చేయడం అట్లా. సో రకరకాల ఇష్యూస్ ఉన్నాయి కదా, ఈ ఏ అంశాల మీద చర్చలు జరిగి ఉండొచ్చు జిన్పింగ్తో కానీ లేకపోతే వ్యాంగ్యూతో కానీ? ఏ అంశాల మీద డైరెక్ట్ ఫ్లైట్స్ చైనాకి భారత్కి ఇప్పటికే ఉన్నాయో లేకపోతే ఏమైనా త్వరలో ఏమైనా ప్రారంభిస్తారా? అంటే పరిస్థితిని నార్మలైజ్ చేయడానికి ప్రయత్నం ఏ మేరకు జరిగింది అనుకోవచ్చు మనం?
ఇప్పుడు ఈ సమావేశాల్లో జైశంకరు నేరుగా ప్రత్యక్షంగా, అంటే జైశంకర్ బృందం ప్రత్యక్షంగా చైనీస్ ఫారిన్ మినిస్ట్రీ టీంతో సమావేశమైంది. అది ఈ సమ్మిట్ సైడ్ లైన్స్లో జరిగిన ఒక ద్వైపాక్షిక సమావేశం. దీంట్లో భారతదేశం వైఖరిని జైశంకర్ చాలా స్పష్టంగా చైనా దృష్టికి తీసుకెళ్ళాడు. సమస్యలు ఏమైనా ఉంటే మనం మాట్లాడుకోవాలి, మీరు ఇలా చేయడం సరైనది కాదు అన్న విషయం జైశంకర్ చాలా స్పష్టమైన వ్యాఖ్యలతోనే చైనా విదేశాంగ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళాడు అనేది మనకు విదేశాంగ శాఖ ద్వారా తెలుస్తున్న అంశం. అందువల్ల ఎక్కడా భారతదేశం తాను చెప్పాలనుకునింది దాచిపెట్టుకొని చైనా ముందు సాగిలపడింది అని చెప్పడానికి లేదు. ఇక్కడ తన విషయాన్ని తాను స్పష్టంగా చెప్పింది, సరి చేసుకుంటే మనం మొత్తం వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్ళగలదు. ఎవరైనా దౌత్యపరమైన భాషలో ఇదే చెప్తారు, ఇది ఇది ఇబ్బందులున్న అంశము, మీరు దీన్ని సరి చేసుకుంటే మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటే దీన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు, ఇబ్బందుల్ని నివారించుకోవచ్చు.
అవును, కరెక్ట్ కరెక్ట్.
అంతేగాని చైనా అధ్యక్షుడితో జైశంకర్ విడిగా సమావేశం కాలేదు, ఇది ఒప్పుకోవాల్సిన అంశం.
అది
విదేశాంగ శాఖ మంత్రితో సమావేశమయ్యారు. స్కో సమావేశానికి వచ్చిన అందరు విదేశాంగ శాఖ మంత్రులతో పాటు ఈయనతో కూడా విడిగా సమావేశమయ్యాడు. అంతేగాని అధ్యక్షుడితో ఆయన సమావేశం కాలేదు, వన్ టు వన్ భేటీ జరగలేదు.
వన్ టు వన్ భేటీ ఏం జరగలేదు.
చైనా అధ్యక్షుడు చేసిన సమావేశం అందరు విదేశాంగ శాఖ మంత్రులతో జరిపిన సమావేశంలో ఈయన కూడా ఒక విదేశాంగ శాఖ మంత్రిగా పాల్గొన్నాడు. అంతేగాని ఈయన విడిగా మాట్లాడలేదు. వెళ్ళినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వాలి, ఆయన హోస్టు, ఆయన మనల్ని ఆయనకి ఆయన మనకు ఆతిథ్యం ఇస్తున్నప్పుడు అతి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తిని మనం గౌరవించాల్సిన బాధ్యత ఉంది, ప్రోటోకాల్ పాటించాడు.
కరెక్ట్.
అంతేగాని షేక్ హ్యాండ్ ఇచ్చావు, నువ్వు షేక్ హ్యాండ్ ఇచ్చినంత మాత్రాన్ని సాగిలు పడిపోయావు అని రాహుల్ గాంధీ అంటే, రేపు నీ ఇంటికి నీ శత్రువు వచ్చినా కూడా ఇంట్లోకి సాదరంగా ఆహ్వానించాలనేది భారతీయ సంస్కృతి సాంప్రదాయం చెప్తోంది.
అవును అవును
ఎంత శత్రువు అయినా మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు వాడిని పిలిచి అన్నం పెట్టి పంపించమని చెప్తోంది మన సాంప్రదాయం. నువ్వు మరి రేపు నీ ఇంటికి ఎవడైనా వస్తే ఏం చేస్తావు నువ్వు?
ద్వైపాక్షిక చర్చలు జరిగింది కేవలం వ్యాంగీతో మాత్రమే జరిగాయి. అక్కడ ఫారెన్ మినిస్టర్ ఫారెన్ మినిస్టర్తో మాత్రమే జరిగాయి.
జరిగాయి. అందులో అక్కడ కేవలం రెండు దేశాల మధ్య విషయాలే కాకుండా ప్రపంచ ప్రపంచానికి సంబంధించిన చాలా విషయాలు అక్కడ చర్చకు వచ్చాయి. ముఖ్యంగా స్కో సమావేశం అజెండా చర్చకు వచ్చింది. ఇవన్నీ ఉంటాయి. నువ్వు దాన్ని ఏదో ఇది ఒక సర్కస్సు అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నిసార్లు ముందుకు వెనక్కి జరగలేదు. కాంగ్రెస్ పార్టీ రాజకీయ అంతర్జాతీయ విధానంలో ఎన్నిసార్లు చైనా విషయమే తీసుకుంటాం. పంచశీల అని నెహ్రూ ప్రపోజ్ చేశాడు. ఆయన ప్రపోజ్ చేసి చైనాకి వెళ్ళొచ్చే లోపల చైనా బోర్డర్లోకి దిగింది. అందువల్ల అదే అట్లనే జమ్మూ కాశ్మీర్ విషయంలో నువ్వు మహారాజాని వెనక్కి ముందు ఆడే లోపల అక్కడ ఈరోజు పీఓకే నీ చేతిలో నుంచి పోయింది. సో ఇవన్నీ కూడా తీసుకుంటే దానికన్నా ఇదేం పెద్ద సర్కస్ అనుకుంటే నువ్వు ఇప్పుడు దాన్ని ఏమనాలి మేము?
బ్లండర్స్ చాలా జరిగాయి కదా, పెద్ద బ్లండర్స్ అవి.
జంతు ప్రదర్శన చాలా అనాలి.
ఇప్పుడు ఈరోజు పిఓజోకి అంశము డెబ్భై ఏడు సంవత్సరాల నుంచి నానుతుంది. ఎవరు ఎందుకు నానుతుంది అనేది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అంతా ఎపిసోడ్ మళ్ళీ మనం చెప్పక్కర్లా, మన ప్రేక్షకులందరికీ తెలుసు, చాలా ఉంటాయి.
అందువల్ల ఆ సందర్భాన్ని బట్టి పరిస్థితిని బట్టి ఈ చర్చలు సాగుతూ ఉంటాయి. మనం చెప్పాల్సింది మనం చెప్తూ ఉంటాం, వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు. కథే మనం చెప్పే దాంట్లో సస్టైన్డ్గా విషయాలు ఉన్నాయా లేదా, తీవ్రవాదం మీద, బోర్డర్ ఇష్యూస్ మీద లేదా ఇతరత్ర సమస్యల మీద మనం గత నాలుగేళ్లుగా ఆ అంశాలని ఒకటే రీతిలో లేవనెత్తుతున్నామా లేదా, ఆ సస్టైనబిలిటీ ఉందా లేదా, ఆ ఇన్సిస్టెన్స్ ఉందా లేదా, అది ఒక్కటే గమనించాల్సిందే.
ఎస్,
అది ఉంది ఈరోజు కూడా, మనమేం వెనక్కి తగ్గట్లేదు.
వెనక్కి తగ్గలేదు. కరెక్ట్.
కొంత కాంప్రమైజ్ చెయ్యొచ్చు పరిస్థితుల్ని బట్టి. నాకు కావాల్సిన మిషనరీ కావాలి, చైనా నుంచి మనం చాలా దిగుమతి చేసుకుంటాం, పూర్తిగా ఆపేస్తే ఇక్కడ పరిశ్రమలు మానిపోతే కొంత గివ్ అండ్ టేక్ కొన్ని సందర్భాల్లో ఉంటుంది.
అవును అవును,
అంత మాత్రాన కీలక అంశాల మీద మనం అసలు మాట్లాడడమే మార్చుకుంటే అది వేరు.
తల తల వంచినట్టు కాదు.
ఇక్కడ ఎక్కడా మార్చుకున్నట్టు కనిపించట్లేదు కదా. అందువల్ల రాహుల్ గాంధీ మాటలకి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జైరాం రమేష్ గారు ఏది రాసిస్తే ఆయన అది మాట్లాడతాడు.
ఓకే, కరెక్ట్. చూద్దాం. ఇదంతా కూడా ఏంటంటే ఈ పొలిటికల్ మైలేజ్ కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో భాగంలాగానే కనిపిస్తోంది. అది ఎలాంటి మైలేజ్ ఇవ్వదన్నటువంటి విషయం మరి ఏ రోజు ఆయన రియలైజ్ అవుతారో చూడాలి. ఎవరో స్క్రిప్ట్ అందిస్తే ఈయన మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది.
ప్రతిపక్షం ప్రతిపక్షంగా మాట్లాడుతోంది, అధికార పక్షం రేపు సమాధానం ఇస్తుంది.
Yeah, but that should be constructive. కన్స్ట్రక్టివ్గా లేదనేదే ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుకుంటున్నది.
అవును,
Anyway, thank you thank you so much Parthasarathi గారు, ధన్యవాదాలు.
thank you అండి.
మరి జైశంకర్ గారి చైనా పర్యటన పైన రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్, ఇదేదో సర్కస్ చేస్తున్నారు అని అంటూ విమర్శించడం ఎందుకోసం చేశారు? కేవలం పొలిటికల్ మైలేజ్ కోసం చేశారా? మీ అభిప్రాయాల్ని తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయవచ్చు. అలాగే మా ఛానల్ నుంచి మీరు ఎలా ఇంకా ఎలాంటి టాపిక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది కథనాలు కావచ్చు లేకపోతే ప్రత్యేక చర్చా కార్యక్రమాలు కావచ్చు, ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారు అనేది కూడా తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మాకు చెప్పొచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.